జై మందకృష్ణ మాదిగ. నేను జానకిమాల, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా మహిళా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. హలో దళిత చలో ఢిల్లీ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఢిల్లీకి చేరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణన్న గారు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు. కావున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా న్యాయం కోసం, ధర్మం కోసం ఎవరైతే ఈ యొక్క దళితుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అత్యాచారాల్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తూ న్యాయం కోసం ఎవరైతే ముందుకొస్తారో వారందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని మనందరం కూడా అరికట్టాలి అని అంటే కింద స్థాయి నుండి ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మనందరం కూడా జయప్రదం చేయాలి. కింద స్థాయి నుంచి సుప్రీంకోర్టు వరకు ఎదిగినటువంటి వారిని మరి దళితులు అనేసి మరి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వారు మరి ఎక్కడికక్కడ అడ్డుకొని ఎక్కడ అవసరం అయితే అక్కడ ప్రతి ఒక్కరిని కూడా తొక్కుంటూ మరి ప్రతి చోట కూడా అడ్డుకొని వాళ్ళని పైకి ఎదగనీకోకుండా ఉన్నటువంటి పరిస్థితి. మరి దీనిని ఎవరైతే న్యాయం కోసం మరి అన్యాయం జరిగిన చోట అన్యాయం జరిగిన చోట న్యాయం కోసం ఎవరైతే ముందుకు వస్తారో వారు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే మరి ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొనాలని మీ అందరు కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మన దళితులైనటువంటి వారి మీద ప్రతి ఒక్క చోట ఏదో ఒక రోజు, ప్రతిరోజు ఏదో ఒక చోట మరి వాళ్ళ మీద దాడులు, అత్యాచారాలు, మరి చంపడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కావున మనందరం కూడా ఎక్కడికక్కడ వాళ్ళని అడ్డుకుని తగిన బుద్ధి చెప్పకపోతే మన రానున్న కాలంలో మరింత ఇబ్బందులకి పాల్పట్టు ఇబ్బందులు గురవుతామనేసి అని వారిని ఎంత స్థాయి వాళ్ళనైనా మనం ఎదిరించి పోరాడి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పేవాల్సిన అవసరం మనందరికీ ఉంది. కావున మందకృష్ణ గారి నాయకత్వంలో మనమందరం కూడా ఢిల్లీ చేరుకొని మరి హలో దళిత చలో ఢిల్లీ పిలుపునివ్వడం జరుగుతుంది. దీనిలో మీ అంతు మీరందరూ కూడా మరి పార్టిసిపేట్ చేసి మీ అందరూ కూడా ఢిల్లీకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై మహాజన, జై మందకృష్ణ మాదిగ.